నమస్కారం మిత్రులారా, Stock Pulse స్వాగతం. మీరెప్పుడైనా ఇలా ఆలోచించారా, స్టాక్ మార్కెట్లో భారీ లాభాలు సాధించాలంటే కేవలం ఫుల్ టైం ట్రేడర్స్ అయ్యుండాలి లేదా ఫైనాన్స్ బ్యాక్గ్రౌండ్ ఉండాలని? ఈరోజు నేను మీకు పరిచయం చేయబోయే వ్యక్తి ఆ అంచనాలన్నింటినీ తలకిందులు చేశారు. ఒకవైపు ఇరవై ఏళ్లపాటు కార్పొరేట్ ప్రపంచంలో టాప్ ఎగ్జిక్యూటివ్గా ఉంటూ, ఏట్నా లాంటి గ్లోబల్ కంపెనీలో ఏకంగా నాలుగు బిలియన్ డాలర్లు, అంటే దాదాపు ముప్పై మూడు వేల కోట్ల బిజినెస్ యూనిట్ను లీడ్ చేస్తూ, మరోవైపు ప్రపంచంలోనే అత్యంత కఠినమైన ట్రేడింగ్ పోటీ యునైటెడ్ స్టేట్స్ ఇన్వెస్టింగ్ ఛాంపియన్షిప్లో వరుసగా అద్భుతాలు సృష్టించిన వనిత VibhaJha. కేవలం ఒక ఏడాదిలో నూట యాభై ఐదు శాతం రిటర్న్స్ సాధించడమంటే సాధారణ విషయం కాదు. మార్కెట్ ఒడిదుడుకుల్లో ఉన్నప్పుడు కూడా ఆమె ఎలా నిలబడ్డారు? ఇరవై ఏళ్ల కార్పొరేట్ క్రమశిక్షణను ఆమె ట్రేడింగ్కు ఎలా అప్లై చేశారు? ముఖ్యంగా చాలామంది భయపడే T Q Q Q three X leveraged ఈటీఎఫ్తో ఆమె ఎలా మిలియన్ డాలర్ SwingTrading చేస్తున్నారు? ఈరోజు ఈ వీడియోలో మనం VibhaJha గారి ప్రయాణమే కాదు, ఆమె సక్సెస్ వెనుక ఉన్న ఆ త్రీ గోల్డెన్ రూల్స్ మరియు ఎగ్జిట్ స్ట్రాటజీని డీకోడ్ చేయబోతున్నాం. మీరు మీ ట్రేడింగ్ కెరియర్ను సీరియస్గా తీసుకోవాలనుకుంటే ఈ వీడియో మీకొక మాస్టర్ క్లాస్ లాంటిది. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. VibhaJha గారు అంత పెద్ద లాభాలను ఎలా సాధించగలుగుతున్నారు? ఆమె పాటించే ఆ మంత్రం పేరే CANSLIM. విలియం జే ఓ నీల్ రూపొందించిన ఈ విన్నింగ్ ట్రేడింగ్ సిస్టమ్ను ఆమె తన స్టైల్కి తగ్గట్టుగా ఎలా మార్చుకున్నారో ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, CANSLIM అంటే ఏమిటి వివరంగా చెప్తాను చూడండి. ఫస్ట్, సి అంటే కరెంట్ క్వార్టర్లీ ఎర్నింగ్స్. ఆమె కేవలం లాభాల్లో ఉన్న కంపెనీలను మాత్రమే ఎంచుకోరు. గత త్రైమాసికం అంటే క్వార్టర్తో పోలిస్తే కనీసం ఇరవై ఐదు నుండి యాభై శాతం ఎర్నింగ్స్ గ్రోత్ ఉన్న కంపెనీలనే చూస్తారు. అంటే కంపెనీ బిజినెస్ సూపర్ ఫాస్ట్గా పెరుగుతుండాలి. ఏ అంటే యాన్యువల్ ఎర్నింగ్స్ గ్రోత్. కేవలం ఒక క్వార్టర్ సరిపోదు, గత మూడేళ్లలో ప్రతి ఏటా కంపెనీ లాభాలు పెరుగుతూనే ఉండాలి. కనీసం ఇరవై ఐదు శాతం వార్షిక వృద్ధి ఆమె కనీస నిబంధన. ఎన్ అంటే న్యూ ప్రోడక్ట్, మేనేజ్మెంట్ లేదా న్యూ హైస్. కంపెనీలో ఏదైనా కొత్త మార్పు రావాలి. అది కొత్త ప్రోడక్ట్ అయినా కావచ్చు లేదా మేనేజ్మెంట్ మారడమైనా కావచ్చు. అన్నిటికంటే ముఖ్యం, స్టాక్ ధర తన ఆల్ టైమ్ హైస్ను బ్రేక్ చేస్తూ ఉండాలి. ఎస్ అంటే సప్లై అండ్ డిమాండ్. షేర్ ధర పెరిగేటప్పుడు భారీ వాల్యూమ్స్ ఉండాలి. అంటే పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు ఆ షేర్ను కొంటున్నారని అర్థం. ఎల్ అంటే లీడర్ are లాగర్డ్. ఆమె ఎప్పుడూ లీడర్లనే ఎంచుకుంటారు. తన సెక్టార్లో నంబర్ వన్ లేదా నంబర్ టూ స్థానంలో ఉన్న స్టాక్స్నే కొంటారు, కాని వెనుకబడి ఉన్న కంపెనీలను ముట్టుకోరు. ఐ అంటే ఇన్స్టిట్యూషనల్ స్పాన్సర్షిప్. కనీసం కొందరైనా క్వాలిటీ మ్యూచువల్ ఫండ్స్ లేదా పెద్ద ఇన్వెస్టర్లు ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేసి ఉండాలి. ఎం అంటే మార్కెట్ డైరెక్షన్. ఇది అన్నిటికంటే ముఖ్యం. మార్కెట్ ట్రెండ్ డౌన్ ఉన్నప్పుడు ఆమె ట్రేడ్ చెయ్యరు. మార్కెట్ అప్ ట్రెండ్లో ఉన్నప్పుడు మాత్రమే ఆమె పెట్టుబడిని పెంచుతారు.
CANSLIM మాత్రమే కాదు, ఆమె సొంతంగా కొన్ని కఠినమైన నియమాలను పాటిస్తారు. అవేంటో నోట్ చేసుకోండి. మార్కెట్ పడిపోతున్నప్పుడు ఆమె ఎప్పుడూ బాటమ్ ఫిషింగ్ చెయ్యరు. మార్కెట్లో ఒక ఫాలో త్రూ డే, అంటే ఇండెక్స్ కనీసం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పైగా పెరిగి మునుపటి రోజు కంటే ఎక్కువ వాల్యూమ్ రావడం వచ్చే వరకు క్యాష్లోనే ఉంటారు. ఆమె ఒకేసారి తన పూర్తి మూలధనాన్ని ఒకే షేర్లో పెట్టరు. మొదట కేవలం పది శాతం పొజిషన్ మాత్రమే తీసుకుంటారు. ఆ షేర్ తాను అనుకున్న దిశలో పెరగడం మొదలుపెడితేనే మరిన్ని షేర్లు కొంటూ పిరమిడింగ్ చేస్తారు. మార్క్ మినర్వినీ వీసీపీ ప్యాటర్న్ లాగే ఈమె కూడా స్టాక్ కన్సాలిడేట్ అయ్యి దాని ఒడిదుడుకులు తగ్గినప్పుడు టైట్నెస్ మాత్రమే ఎంట్రీ ఇస్తారు. చాలా మందికి ఎప్పుడు కొనాలో తెలుసు, కానీ ఎప్పుడు అమ్మాలో తెలియదు. VibhaJha ఇక్కడ చాలా క్లారిటీగా ఉంటారు. Eight percent stop loss. ఆమె కొన్న ధర నుండి సెవెన్ పర్సెంట్ నుండి ఎయిట్ పర్సెంట్ కిందకు పడితే ఇక ఏమాత్రం ఆలోచించకుండా ఆ లాస్ను బుక్ చేసుకుంటారు. Profit taking. Stock twenty percent నుండి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగిన తర్వాత ఆమె తన ప్రాఫిట్స్ను పార్షియల్గా బుక్ చేసుకోవడం మొదలుపెడతారు. చూశారుగా, VibhaJha గారి strategy వినడానికి సింపుల్గా అనిపించవచ్చు, కానీ దీన్ని అమలు చేయడానికి చాలా క్రమశిక్షణ కావాలి. మరి ఈ CANSLIM పద్ధతిలో మీకు ఏ పాయింట్ బాగా నచ్చింది? కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు మనం VibhaJha గారి స్ట్రాటజీలో అత్యంత పవర్ఫుల్ చాప్టర్ గురించి మాట్లాడుకుందాం. అదే TQQQ SwingTrading. చాలామంది రీటైల్ ట్రేడర్స్ లెవరేజ్ అంటే భయపడతారు. కానీ VibhaJha గారు దీన్ని ఒక క్రమశిక్షణతో కూడిన ఆయుధంలా మార్చుకుని వందల శాతం లాభాలు సాధించారో ఇప్పుడు చూద్దాం. ముందుగా TQQQ అంటే ఏంటో సింపుల్గా తెలుసుకుందాం. ఇది నాస్డాక్ వన్ హండ్రెడ్ ఇండెక్స్ను త్రీ రెట్లు ట్రాక్ చేసే ఒక ఈటీఎఫ్. అంటే ఒకవేళ నాస్డాక్ ఇండెక్స్ వన్ పర్సెంట్ పెరిగితే TQQQ సుమారు త్రీ పర్సెంట్ పెరుగుతుంది. అలాగే పడితే కూడా త్రీ పర్సెంట్ పడిపోతుంది. VibhaJha గారి అభిప్రాయం ప్రకారం మార్కెట్ అప్ట్రెండ్లో ఉన్నప్పుడు ఏ షేర్ కొనాలో వెతుక్కునే బదులు ఇండెక్స్ లీడర్ అయిన టీక్యూక్యూక్యూని నమ్ముకోవడం బెటర్. ఆమె టీక్యూక్యూక్యూలో ఎప్పుడు పడితే అప్పుడు ఎంట్రీ ఇవ్వరు. దానికి కొన్ని కఠినమైన నియమాలున్నాయి. The pullback strategy. Market up ట్రెండ్లో ఉన్నప్పుడు TQQQ తన టెన్ వారాల మూవింగ్ యావరేజ్, అంటే టెన్ వీక్ ఎంఏ, లేదా ఫిఫ్టీ రోజుల మూవింగ్ యావరేజ్, అంటే ఫిఫ్టీ డే ఎంఏ దగ్గరకు వచ్చినప్పుడు ఆమె దానిని గమనిస్తారు. అక్కడ సపోర్ట్ తీసుకుని ధర పెరగడం మొదలైనప్పుడు మాత్రమే ఎంట్రీ ఇస్తారు. Follow through day. Market correction తర్వాత వచ్చే మొదటి ఫాలో త్రూ డే రోజున ఆమె తన మొదటి పొజిషన్ తీసుకుంటారు. Aggressive entry.
కొన్నిసార్లు మార్కెట్ చాలా బలంగా ఉంటే ట్వంటీ వన్ డే ఈఎంఏ దగ్గర ధర బౌన్స్ అయినప్పుడు కూడా ఆమె యాడ్ చేస్తారు. TQQQ చాలా వేగంగా కదులుతుంది కాబట్టి ఇక్కడ ఎగ్జిట్ ప్లాన్ చాలా ముఖ్యం. Tight stops. VibhaJha ఎప్పుడూ టీక్యూక్యూక్యూని గుడ్డిగా హోల్డ్ చెయ్యరు. ధర ట్వంటీ వన్ డే ఈఎంఏ కింద క్లోజ్ అయితే ఆమె వెంటనే అలర్ట్ అయిపోతారు. ఒకవేళ అది ఫిఫ్టీ డే ఎంఏ కిందకు వెళ్తే ఇక ఏమాత్రం ఆలోచించకుండా పొజిషన్ నుండి బయటకు వచ్చేస్తారు. మార్కెట్ సిగ్నల్స్. నాస్డాక్ ఇండెక్స్లో డిస్ట్రిబ్యూషన్ డేస్, అంటే ఇన్స్టిట్యూషన్స్, పెద్ద పెద్ద మ్యూచువల్ ఫండ్స్ షేర్లను అమ్ముతున్న రోజులు నాలుగు లేదా ఐదు దాటితే ఆమె టీక్యూక్యూక్యూలో ప్రాఫిట్స్ బుక్ చేసుకుని నగదు అంటే క్యాష్లోకి మారిపోతారు. ఆమె ఒక మాట స్పష్టంగా చెబుతారు: TQQQ అనేది అందరికీ కాదు. మీకు మార్కెట్ ట్రెండ్ మీద అవగాహన లేకపోతే మరియు స్టాప్ లాస్ పెట్టే క్రమశిక్షణ లేకపోతే ఈ త్రీ ఎక్స్ లెవరేజ్ మీ అకౌంట్ను ఖాళీ చేసే ప్రమాదముంది. అందుకే ముందుగా నేర్చుకోండి, తర్వాతే ఇలాంటి అగ్రెసివ్ టూల్స్ వాడండి. చూశారుగా, one fifty five percent returns ఊరికే రాలేదు. సరైన సమయంలో ఎంట్రీ, అంతకంటే వేగంగా ఎగ్జిట్. ఇదే VibhaJha గారి TQQQ సీక్రెట్. మరి మీరెప్పుడైనా లెవరేజ్ ఈటీఎఫ్లలో ట్రేడ్ చేశారా? మీ అనుభవాన్ని కింద కామెంట్స్లో షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Stock Pulse ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్. మన Stock Pulse ఛానల్లో బేసిక్ మరియు అడ్వాన్స్డ్ మెంబర్షిప్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నవారు జాయిన్ అవ్వవచ్చు. బేసిక్ మెంబర్షిప్ జాయిన్ అయిన మెంబర్స్కి ఎర్లీ యాక్సెస్ వీడియోస్, మెంబర్స్ కమెంట్స్కి ప్రయారిటీ రిప్లై ఉంటుంది. లాయల్టీ బ్యాడ్జెస్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే అడ్వాన్స్డ్ మెంబర్షిప్లో members only videos, members only shorts కూడా ఉంటాయి కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవారు జాయిన్ అవ్వచ్చు.